కాకినాడ జిజిహెచ్ లో లంచం ఇవ్వనిదే మంచం ఇవ్వరు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి సామాన్యులకు కాదు, ఇది ధనవంతులకేనా అన్నట్టు ఉందని కాకినాడ స్వామినగర్ కు చెందిన కె వీరలక్ష్మి అనే మహిళ ఎంఏ న్యూస్ కు తెలియజేసింది. ఐదు నెలల క్రితం అధిక రక్తస్రావం అవుతుందని చికిత్స కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే లూపు వేసి పంపించారని, మళ్లీ మూడు నెలల క్రితం రక్తస్రావం అవటంతో కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చానని, ఏమీ లేదని చెప్పి పంపించారని, కానీ బయట ప్రైవేటు వైద్యశాలలో టెస్టులు చేయించడంతో ఏదో గడ్డలా ఉందని వెంటనే ఆపరేషన్ చేయాలని చెప్పారని, మళ్లీ కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఇరవై ఐదు రోజులుగా హాస్పిటల్ చుట్టూ తిప్పుకుంటూ నాలుగు రోజుల క్రితమే ఆపరేషన్ చేశారని తెలియజేశారు. కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రిలో లంచం ఇవ్వందే మంచం ఇవ్వరని, ఏ పని చేయాలన్నా డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, ఏ పని చేయాలన్నా ఏ టెస్ట్ చేయాలన్నా డబ్బులు అధికంగా డిమాండ్ చేస్తున్నారని, నిన్న రాత్రి నరాల్లో ఇంజెక్షన్ గట్టిగా పొడిచారని, రక్తం పోతుంటే దూది అడిగినా ఆసుపత్రిలో దూది లేదని సమాధానం ఇచ్చారని, ఉన్నతాధికారులు వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని మీడియాకు తెలియజేశారు. పేషెంట్లను పురుగుల కంటే దారుణంగా చూస్తున్నారని, రూరల్ ఎమ్మెల్యే నానాజీ ఎలక్షన్ కి ముందు చేసిన వాగ్దానాలకు సామాన్య ప్రభుత్వ ఆసుపత్రి తూట్లు పొడుస్తుందని, ఎమ్మెల్యే వెంటనే స్పందించి పేదలకు న్యాయం చేయాలని బాధితురాలి బంధువులు తెలియజేశారు.
క్యాండిల్తో ఎక్కింటారు, అయితే అది ఎక్కుతా లేదు. మేడం నొప్పి వచ్చేస్తుందంటే ఆపకుండా చేసేసింది, వాచిపోయింది. అయినా సరే తీసి దూది తీసేసి ఇలా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన కారిపోతే దూది అడిగినాక వెళ్ళిందండి, దూది లేదన్నారంట. ఈ బ్లడ్ అంతా కారిపోయింది ఇక్కడ. ఈ పిల్ల ఏది తెచ్చినా ఆగుతలేదు. మళ్ళీ సూదిలో ఎక్కించుకొని సూది పెట్టేసి ఇక్కడ ఇక్కడ చేయలేక వచ్చింది. కాటన్ లేదు మేడం, కాటన్ మళ్ళీ తేలేదంటే కాటన్ లేదంటే అని సూది తీసేస్తుంది. నాకు మందు చెయ్యొద్దు లేదంటండి.
కాటన్ లేదా అంటున్నారా?
నాకు అయితే ఏంటి లైట్ చెయ్యొద్దు వెళ్ళిపోండి అవుతే అని పంపించేసారు. ఇంకా ఆవిడ అక్కడే ఉంది. అయినా సరే నన్ను సూదులు పెట్టేవారు, పెట్టించుకునేదండి. పోనీ మనకే కొంత నరాలు దొరకవు కదా.
మీ మీ పేరు చెప్పండి అమ్మా.
వీరలక్ష్మి అండి, జీ వీరలక్ష్మి.
పేరు లక్ష్మి. దేనికి వచ్చారమ్మా మీరు?
గర్భసంచి ఆపరేషన్ చేశారండి.
ఏ ఊరు?
బ్లీడింగ్ అవుతుందని వచ్చాను స్వామినగర్లో.
ఏ ఊరు? స్వామినగర్. ఓకే అమ్మా.
నా భార్య పేరు వీరలక్ష్మి. మేము మా మిస్సెస్కి బ్లీడింగ్ ప్రాబ్లం వల్ల ఐదు నెలల కిందట వచ్చాం. అప్పుడు కొద్దిగా లూపేసి పంపించారు. ఆ తర్వాత మళ్ళీ కాయపోతుంటే మళ్ళీ వచ్చి మేము ట్రీట్మెంట్ చూపించుకున్నాం. వాళ్ళకి ఇరవై మూడు రోజులు అయింది. గర్భసంచి ఆపరేషన్ చేశారు.
ఇరవై ఇరవై మూడు రోజులు బట్టి ఆపరేషన్ చే ఉన్నాము. మొన్న బుధవారం నాడు ఆపరేషన్ చేశారు. కానీ ట్రీట్మెంట్ మాత్రం ఒక ఒక మేడం గారు వచ్చి సెలైన్ ఎక్కిస్తుంటే అక్కడ ఇంజక్షన్ చేస్తున్నారు. దాని ద్వారా వాసిపోయింది మేడం, ఇంకో దిక్కున చేయండి మేడం అంటే ఆవిడ ఇష్టసరంగా పొడిచింది. బలవంతంగా తోసేస్తుంటే చేయకండి మేడం అనగానే అది లాగేసింది. క్లాత్ ఇమ్మంటే దూదిమ్మంటే లేదని అన్నారు.
దూది
మళ్ళీ దానికి లేదని చెప్పేసి అనుకుంటే కిందకి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయి మీ మించుమించు ఒక అరగంట తర్వాత వచ్చారు. అక్కడేమో పైనేమో పేషెంట్ పక్కన మా పాపను పెట్టాము. మొగోళ్ళని ఎలా ఉండేస్తారో కింద పంపించేస్తున్నారు. కిందకు వచ్చేసాము. కిందకు వస్తే మొగోళ్ళు పక్కన కూడా ఉండేస్తారు. గబుక్కన ఏమైనా సరే చూసుకోవడానికి లేదు. సెక్యూరిటీ కూడా దారుణంగా బయట తోసేస్తున్నారు. ఇంతకని చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ కూర్చోడానికి ఉండట్లేదు.
చూపించండి కాలు వికలాంగుల అబ్బాయిని
నేను హ్యాండిక్యాప్, నన్ను కూడా లోపలికి ఏ పంపిస్తలేదు. చాలా విపరీతంగా ఉన్నది మాకుని. ఈ పేషెంట్ తాలూకు ఒక మా పెద్ద మనిషి ఒక పెద్ద ఆవిడ ఉన్నా సరే పాపం వాళ్ళు ఎత్తడానికి కూడా సోఫా లేకుండా పక్కన పేషెంట్ ఒక మొగుడు బయట ఉంటే వాళ్ళని కూడా బయట మొత్తం దూరేస్తున్నారు. మాకు చాలా ఇబ్బందిగా ఉంది సార్ ప్రభుత్వ ఆసుపత్రిలోని. తల్లి తల్లి పిల్ల పంపుతారు మొత్తం చాలా దారుణంగా ఉంది సార్ ఇక్కడ.
చెప్పు డిమాండ్ బెడ్ మీద వేయడానికి డిమాండ్ చెప్పు.
బెడ్ మీద నేను కూడా డిమాండ్ రెండు వేలు అడిగారు సార్.
ఎంత?
ఆపరేషన్
ఏది దేనికి రెండు వేలు ఎందుకు అడిగారు?
గర్భసంచి ఆపరేషన్ చేసినప్పటికి రెండు వేలు అడిగారండి.
ఆ, ఇచ్చారండి?
డబ్బులు ఏం చెప్పాము, ఐదు వందలు అడిగి ఐదు వందలు ఇస్తున్నాము వద్దన్నారు.
ఆ.
వెయ్యి రూపాయలు డిమాండ్ చేశారు. అలాగైతే మంచం మీద వేస్తా అని చెప్తున్నారు. ఆ ఆ టైప్లో డిమాండ్ చేశారు సార్.
ఉమ్.
చీరకి
మాకు మేము ఏదో ప్రైవేట్ హాస్పిటల్ చేయించలేక ఇబ్బందితో మేము ఇలాగిస్తే ఇక్కడ మామూలు కూడా ఇలా పీడించేస్తే ప్రతిదానికి మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది సార్ ఇక్కడ.
Okay right.
అదండి మా వదిన గారిని ఇక్కడ గర్భ బీడింగ్ అయిపోతుందని హాస్పిటల్కి తీసుకొచ్చామండి. గత మూడు నెలల బట్టి నుంచి తిప్పుతున్నామండి. ఏమీ లేదని చెప్పేసి మామూలుగా అవుతుంది బీడింగు అనేసి మందులు ఇచ్చేసి పంపించేసేవారండి.
ఉమ్.
మేము బయట స్కానింగ్ చేయించుకుంటే కడుపులో కాయ ఉన్నట్టు చెప్పారండి.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత ఆ రిపోర్ట్లు పెట్టుకొని వస్తే ఇక్కడ నెల రోజులు నెల రోజుల బట్టి నుంచి హాస్పిటల్లోనే ఉందండి ఆవిడ. ఇరవై ఎనిమిది రోజులు రెండు రోజుల బట్టి నుంచి హాస్పిటల్లో ఉంది. మొన్న ఈ రోజుకి ఐదు రోజులు అవుతుందండి ఆపరేషన్ చేసి. ఇలా ఇంజక్షన్ చేయడానికి అన్నిటికీ డిమాండ్ అండి.
ఉమ్.
చీర ఇవ్వడానికి వంద రూపాయలు డిమాండ్, మంచం మీద వేయడానికి ఆపరేషన్ థియేటర్ నుంచి తీసుకొచ్చి స్ట్రెచర్ మీద నుంచి దింపడానికి రెండు వేలు అడిగారండి.
ఉమ్.
ఐదు వందలు ఇస్తానన్నా సరే ఒప్పుకోలేదండి. వెయ్యి రూపాయలు ఖచ్చితంగా తీసుకున్నారండి. ఇప్పుడు కూడా డాక్టర్ ట్రీట్మెంట్ అస్సలు బాగోలేదండి. నర్సులు, హెడ్ నర్సులు కానీ అందరూ కుక్కను గీసుకుంటున్నారు గీసుకుంటున్నారండి. ఏమైనా బాధ కలిగితేనే కదా మేము హాస్పిటల్కి వస్తాం. మాకేమైనా కోపోయి వస్తున్నామా హాస్పిటల్కి ఏమన్నా అని? మాకేమైనా రూపాయలు ఎక్కువైపోయి వస్తున్నామా? ఇక్కడ ఇలా జరిగితే ప్రైవేట్ హాస్పిటల్ డబ్బులు ఉంటే మేము ప్రైవేట్ హాస్పిటల్లోనే జాగ్రత్త జాయిన్ చేసుకుంటాం. అసలు ఏం బాగోలేదండి ఇక్కడ అది ట్రీట్మెంట్ కానీ ఏం కానీ. పేషెంట్ ఆపరేషన్ చేసుకున్న పేషెంట్ని ఒక మనిషి ఎలా లాగా తీసేస్తారండి? ఒకరు ఒళ్ళుగా ఉంటారు, ఒకరు సన్నంగా ఉంటారు. పేషెంట్ దగ్గర పక్క మనిషి ఇంకో మనిషి లేకుండా కాడ తవరేస్తున్నారండి. బయట పోను కనీసం గేట్ దగ్గర, బయట తలుపు దగ్గర. నెల రోజులు బట్టి దోమల్లో వీళ్ళందరికీ ఏంటండి పరిస్థితి అంతాని? మీరు కొద్ది దయించి యాక్షన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. అంతమాని మాట్లాడితే లంచం అండి, అంత లంచం లంచం. ఆ డబ్బులు ఉంటే మేము బయటే చేయించుకుంటాం కదండి.
దయించి మా మీద కొద్దిగా దయ చూపించండి కొద్దిగా.
నన్ను నన్ను పన్నెండు గంటలు పడుతున్నా అర్థం ఎక్కడ పోతానండి నేను? ఐదులో పాప ఉందండి. ఆ పిల్లకైనా మందులు ఏమైనా కావాల్సి వస్తే నా అభ్యర్థి గారు ఎవరు తెస్తారు చెప్పండి బాబు గారు? ఎవరు తెచ్చిస్తారు నా అభ్యర్థి గారు మందులు? ఒక ధనం డబ్బు నేను ఉండొద్దు తోడేస్తున్నాను ఆవిడ.
చెప్పండి,
ఎంత బాధ పెడుతున్నారండి బాబు. ఇరవై ఐదు రోజులు అయిందండి వచ్చి మేము. ఇరవై ఐదు రోజులు అయింది వచ్చి మేము.
ఇరవై ఐదు రోజులు.
ఇరవై ఐదు రోజులు అండి.
ఏంటమ్మా సమస్య?
పిల్లడికి కొంచెం బుర్రలా ఊపండి, ఆవేశంగా ఉందండి. ఐసీలో.